తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
కుటుంబ పరంగా ఏదన్నా సమస్య తలెత్తితే స్నేహితులో బంధువులో పంచాయతీ చేసి ఆ సమస్యకు పరిష్కారం కనుగొనడం అన్నది పాత పద్ధతిగా మారిపోయింది. తన సమస్యకు పరిష్కారాన్ని హత్యలతోనో ఆత్మహత్యలతోనో సాధించాలనుకోవడం ఇప్పుడు కామన్ అయిపోయింది. ఢిల్లీలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు దారుణ హత్యకు గురి కావడం అన్నది ఈ పరిస్థితికి ఓ తాజా తార్కాణంగా నిలుస్తోంది. ఇంతకీ అక్కడ ఏమయ్యింది? దక్షిణ ఢిల్లీలోని వెబ్సరాయ్ ప్రాంతం బుధవారం ఉదయం తెలతెలవారే సమయంలో ఆ కాలనీలో పెద్ద అలజడి రేగింది. అక్కడ ఓ ఇంట్లో తన తల్లిదండ్రులతో పాటు తన చెల్లిని ఎవరో ఘోరంగా హత్య చేశారంటూ ఓ యువకుడు ఇంటి బయటకు పరుగులెత్తుకుంటూ రావడంతో అక్కడ ఒక్కసారిగా వాతావరణం కల్లోలంగా మారింది. ఇరుగు పొరుగు వారు పరుగు పరుగున ఆ ఇంటికి చేరుకున్నారు. ఆ ముగ్గురు రక్తపు మడుగుల్లో పడి ఉండడం చూసి నిర్ఘాంతపోయారు. ఎవరో పోలీసులకు ఫోన్ కొట్టారు. ఢిల్లీ పోలీసులు ఈ దారుణం మీద కేసు కట్టారు. తన కుటుంబ సభ్యులు మరణాలను చూసి గుండెలవిసేలా రోదిస్తున్న కొడుకుకు ధైర్యం చెప్పారు. ఆ వెంటనే దర్యాప్తును ప్రారంభించారు. బుధవారం ఉదయం 5:30 గంటలకే తాను ఇంటి నుంచి వాకింగ్కు వెళ్లానని, ఓ గంట సేపు తర్వాత తిరిగొచ్చిన తనకు తన కుటుంబ సభ్యులు రక్తపు మడుగులో పడి ఉండటాన్ని చూసి ఇంటి బయటకు పరుగెత్తుకొచ్చానని ఆ యువకుడు పోలీసులకు వివరించాడు. ఆ క్రమంలో పోలీసులు కొనసాగించిన ప్రశ్నలకు అతను సమాధానాలు చెప్పడంలో తడబడడాన్ని పోలీసులు గమనించారు. ఆ వెంటనే ఆ ఇంటికి సమీపంలోని అన్ని సీసీటీవీ ఫుటేజీలు సేకరించి జాగ్రత్తగా పరిశీలించారు. మొట్టమొదటిగా ఆ కుర్రాడు చెప్పినట్టు 5:30 గంటల సమయంలో హత్య జరిగిన ఇంటి నుంచి ఏ ఒక్క వ్యక్తి కూడా బయటకు వెళ్లిన దృశ్యాలు లేకపోవడంతో వారి సందేహం ఆ ఇంటి వారసుడి మీదకు మళ్ళింది. అలా అబద్ధం ఎందుకు చెప్పావంటూ వారడిగిన ప్రశ్నకు అతని దగ్గర నుంచి సమాధానం కరువయ్యింది. ఆ వెంటనే దర్యాప్తు తీరు మారింది. అసలు విషయం తెలిసి వారి మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇంతకీ ఏం తెలిసింది? కాస్తంత డీపుగా జరిగిన విచారణలో అసలు విషయం బయటపడింది. అడ్డగోలు వ్యవహారాలతో డబ్బు పోగొడుతున్న కొడుకు అర్జున్ను తల్లిదండ్రులు ఎంత ప్రయత్నించినా కట్టడి చేయలేకపోయారు. ఈ క్రమంలో అతనితో గొడవలు జరిగేవి. ఆస్తిని కొడుకు అన్యాయంగా కాజేస్తాడన్న భయంతో దాన్ని కూతురు పేరుతో రాసేస్తానంటూ ఆ తండ్రి బెదిరించాడు. అది నిజమని భావించిన ఆ కొడుకు తల్లిదండ్రుల్ని చెల్లెల్ని చంపేస్తే ఆస్తంతా తన హ్యాండ్ ఓవర్ అవుతుందని డిసైడ్ అయ్యాడు. వారు నిద్రపోతున్న సమయంలో అందరినీ ఒకరి తర్వాత ఒకరుగా నరికి చంపేశాడు. పోలీసులు కనిపట్టలేరనుకున్నాడు. అయితే ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేంత స్థాయిలో ఇన్వెస్టిగేషన్ సాగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో కేవలం సీసీటీవీ ఫుటేజ్ నిందితుడిని ఈజీగా పట్టించేసింది. అతన్ని కటకటాల్లోకి పంపించి వేసింది. అయితే కన్నబిడ్డే తల్లిదండ్రుల్ని చెల్లిని నరికి చంపాడన్న నిజం ఢిల్లీ వాసుల్ని తెల్లబోయేలా చేసింది.